Hello friends, welcome to Adarsh Motors Balanagar. మీకు లో బడ్జెట్ లో వెహికల్స్ కావాలంటే ఆదర్శ్ మోటార్స్ బాలనగర్ విజిట్ అవ్వండి. మా దగ్గర యూనికార్న్ లాంటి వెహికల్స్ ఉన్నాయి, ప్యాషన్ ప్రో లాంటి వెహికల్స్ ఉన్నాయి, డ్రీమ్ నియో ఉంది, షైన్ ఉంది, హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది. ఇంకా మన దగ్గర పె- పెద్ద వెహికల్స్ లో కావాలంటే విక్రాంత్, ఎఫ్జెడ్, అపాచీ లాంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. మా వెహికల్స్ చూసుకోవచ్చు. ప్రైజెస్ హోండా యూనికార్న్ వచ్చి ముప్పై వేలు, ముప్పై ఐదు వేల రేంజ్ లో మీకు Honda Unicorn thirteen fourteen models లో వెహికల్స్ వచ్చేస్తాయి. అదే two thousand thirteen model Passion ప్రోకి వెళ్తే ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌసండ్ బడ్జెట్ లో వచ్చేస్తుంది. డ్రీమ్ నియో వన్ టెన్కి వెళ్తే టూ థౌసండ్ థర్టీన్ మోడల్ ఇరవై నాలుగు వేల బడ్జెట్ లో వచ్చేస్తుంది. హోండా షైన్ రెండు వేల పద్నాలుగు మోడల్ ముప్పై వేలు బడ్జెట్ లో వచ్చేస్తుంది. ఇంకా జూపిటర్ వచ్చి two thousand twenty model fifty eight thousand budget లో వచ్చేస్తుంది. Honda Shine two thousand twenty two model డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్ లో వచ్చేస్తుంది. అట్లానే హెచ్ఎఫ్ డిలక్స్ ముప్పై ఐదు వేలు ఉంది, ము- ఇరవై తొమ్మిది వేలు ఉంది, ఇరవై వేలు ఉంది, ముప్పై రెండు వేలు ఉంది, ముప్పై ఐదు వేలు ఉన్నాయి. ఈ వెహికల్స్ గ్రాబ్ చేసుకోవాలంటే ఆదర్శ్ మోటార్స్ బాలనగర్ విజిట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine seven zero four eight six eight five seven three. ఈ నెంబర్ వాట్సాప్ లో హాయ్ అని పెట్టండి. నా షాప్ the catalogue ఇంకా లొకేషన్ రెండు మీకు షేర్ చేస్తాం. దాని ప్రకారం మీరు ఏ వెహికల్ కావాలి సెలెక్ట్ చేసుకొని రావచ్చు. Thank you.
So friends, మరెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. Thank you guys.